నమస్తే, welcome to Sravya TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి దమ్ము ధైర్యం ఉందా? ఎమ్మెల్సీ తాతా మధు సవాల్. అక్రమ వలసదారులపై ట్రంప్ ఉక్కుపాదం, 500 మందికి పైగా అరెస్ట్. సెక్యూరిటీ లేకుండా అమరావతిలో నారా భువనేశ్వరి పర్యటన. రజాకార్ సినిమాను తప్పక చూడాలన్న బండి సంజయ్. ఈ సిగరెట్ తాగారు మీకు చావు డబ్బే. ఏపీలో నకిలీ సిగరెట్ల కలకలం. దాడిపై సైఫ్ వాంగ్మూలాన్ని నమోదు చేసిన పోలీసులు. బీజేపీ నుంచి నాకు సీఎం ఆఫర్, మనీష్ సిసోడియా సంచలన కామెంట్స్. ఖమ్మం బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ భవన్ నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ తాతా మధు అధ్యక్షతన కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టినటువంటి గ్రామ సభలు ప్రజలకు అందించే సంక్షేమ పథకాలను గ్రామ సభల ద్వారా అర్హులైనటువంటి వారికి లిస్టులో పేర్లు ఉన్నవారికి లబ్ధిదారులను గుర్తించి వారికి పథకాలు అందించడం జరుగుతుందని అధికారులను ఏర్పాటు చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఏదైతే గ్రామ సభలు ఏర్పాటు చేశారో ఆ గ్రామ సభలో నిజమైన అర్హులకు లిస్టులో పేరు లేకపోవటం, ఎవరైతే లిస్టులో ఉన్నవారు ఆ గ్రామ సభలకు రాకపోవటం, లిస్టులో పేరు లేని వారు రావటం, ఇది ప్రజలు మోసగించడం కాదా, ఇది వారిని ఇబ్బంది పెట్టినట్టు కాదా అని ప్రశ్నించారు. నిజమైన అర్హత కలిగినటువంటి పేద ప్రజలకు సర్వే నిర్వహించడంలో విఫలమైనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారుల్ని కూడా సక్రమమైనటువంటి బాధ్యత కూడా నిర్వహించలేని ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క నాయకులకు చిత్తశుద్ధి ఉంటే ఏ ఒక్క ఎమ్మెల్యే కానీ ఏ మంత్రి కానీ గ్రామ సభ ఏర్పాటు చేసినప్పుడు ఆ గ్రామ సభలో పాల్గొనలేదు ఎందుకు అని సూటిగా ప్రశ్నించారు. ప్రజలను పక్కదో పట్టించడానికి తమకు అనుకూలమైనటువంటి వారికి మాత్రమే అర్హులుగా ప్రకటించి వారి కోసమే ఈ గ్రామ సభలు ఏర్పాటు చేసి అర్హులైనటువంటి పేద ప్రజలకు అన్యాయం చేస్తున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని ఎమ్మెల్సీ తాతా మధు మండిపడ్డారు. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి దమ్ము ధైర్యం ఉంటే రాజీనామా చేసి ఎన్నికలు నిర్వహిస్తే డిపాజిట్ కూడా రాకుండా కోల్పోతారని తాతా మధు సవాల్ విసిరారు. ఈ కార్యక్రమంలో సత్తుపల్లి మాజీ శాసనసభ్యులు సండ్ర వెంకటవీరయ్య మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో పేద ప్రజలకు, మధ్యతరగతి ప్రజలకు చేసిన సంక్షేమ పథకాలు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, రైతు బంధు ఇలా అనేక రకాలైనటువంటి సంక్షేమ పథకాలు ప్రజలందరికీ అందించినటువంటి ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం అన్నారు.
ప్రజల్ని మభ్యపెట్టడం కోసం కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. ఇంకోటి ఏమంటాడు, ప్రజల నుంచి వచ్చే వ్యతిరేకతని మేమేం పోలేదు, మా వెంకటవీరయ్య గారు నేను లేకపోతే ఇంకోళ్ళపై ఎవరిని రెచ్చగొట్టలేదా? మా నాగభూషణం గారు మీరు పోయినరా బాబాయ్ ఏటన్నా ఎవరైనా రెచ్చగొట్టిందా? ఎవరిని రెచ్చగొట్ట? ఈయన అంటాడు ప్రజల్ని రెచ్చగొడుతుంది బీఆర్ఎస్ వాళ్ళు, మీకు బుద్ధి చెప్తారని. మాకేం బుద్ధి చెప్తారు? మీకే బుద్ధి చెప్తారు. మీరు పోవడానికి మీకు మొహం లేదు. ఏ మంత్రి అన్నా ఒక గ్రామ సభ దగ్గరికి వెళ్ళి కూర్చున్నాడా? ఏ ఎమ్మెల్యే అన్నా ఒక గ్రామ సభ దగ్గరికి వెళ్ళి కూర్చున్నారా? వాళ్ళ ఎమ్మెల్యేలే వాళ్ళ మంత్రులకు ఫోన్ చేసి అయ్యా ఇదేదో మనం మెడకు చుట్టుకునేటట్టుంది, దీన్ని తక్షణం దీని ఏదో ఒకటి ఆలోచించకపోతే మన కొంప మునిగుద్ది, మన పుట్టి మునిగుద్ది అని వాళ్ళ ఎమ్మెల్యేలే ఫోన్ చేసి చెప్తున్నారు. అంటే ఇంత అశాస్త్రీయంగా ఎప్పుడు కూడా ఒక ప్రాసెస్, ఎందుకంటే గతంలో కూడా సెలక్షన్ జరిగినాయి, చాలా హేతుబద్ధంగా శాస్త్రీయంగా జరిగినాయి, ఎప్పుడు ఈ గందరగోళం లేదు. రెండు, ఈయన అంటాడు ఇలాగే చేస్తే రాబోయే ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ డిపాజిట్ దక్కవు. నేను అడుగుతున్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు ఈ రాష్ట్రంలో అత్యంత బలమైన వాడివి, అత్యంత డబ్బున్న వాడివి, నీకు నిజంగా ధైర్యం ఉంటే నువ్వు రాజీనామా చేసి నువ్వు పాలేరుకు రా, ఇప్పుడు పోటీ చేద్దాం, ఎవరు డిపాజిట్ పోద్దో నేను సవాల్ ఇసురుతాను. మాటలు చెప్పడం కాదు, నీకు పాలేరుకి వెళ్తే అడుగుతారు నిన్ను ప్రజలు, ఇవాళ చెప్తారు నీకు, వెళ్ళు ఈరోజు నీకు నిజంగా చేతనైతే రాజీనామా చేయి, రా పోటీ చేయి, నీకు మాకు డిపాజిట్ రాదని చెప్తున్నావే నువ్వు, నీకు వస్తుందా డిపాజిట్ మాకు వస్తుందా తేల్చుకుందాం, నువ్వు రిజైన్ చేసిరా, మా ఉపేందర్ రెడ్డి గారిని మేమే పెడతాం, నీకు వస్తుందా డిపాజిట్ ఆయనకు వస్తుందా తేల్చుకుందాం. కాబట్టి నువ్వు ప్రజలకిచ్చిన వాగ్దానాలని పక్కదారి పట్టించడం కోసం బీఆర్ఎస్ మీద అవాకులు చవాకులు పేలబాకు. మీ పరిస్థితి అయిపోయింది. కాంగ్రెస్ పార్టీని గుడ్డిగా నమ్మి ప్రజలు మోసపోయి ఇచ్చిన 420 హామీలు, 420 హామీస్ మీరు మోసం చేశారు. లాస్ట్కు ప్రజల్లో మీరు 420గా మిగిలిపోవటం అనేది గ్యారంటీ. అందుకోసం ఈయన ఇంకొకటి, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, లోకల్ నాయకులు, కార్యకర్తలు ఎవరైనా మాట్లాడితే బెదిరింపులు, పోలీసు వాళ్ళ పెట్టు, ప్రతి గ్రామ సభ దగ్గర పోలీస్ బందోబస్తు. ఏం పోలీస్, మీరు పోలీసులు లేకుండా గ్రామ సభలు నిర్వహించలేరా? మీకు ఆ దమ్ము లేదా? ప్రజల్లో మీకు ప్రజలు మీ వైపు ఉంటే, ప్రజల్లో మీకు ప్రేమ అభిమానాలు ఉంటే మీరు పోలీసులు పెట్టి గ్రామ సభలు ఎందుకు నిర్వహిస్తున్నారు? అంటే ప్రజల్లో వ్యతిరేకత ఏ విధంగా ఉంది? ప్రజల్లో వ్యతిరేకతని మేము ఒంటరిగా వెళ్తే ప్రజలు దాడులు చేస్తారేమో, ప్రజలు తిరగబడతారేమో అని చెప్పేసి ఒకటేమో మీరు వేసిన ఇందిరమ్మ కమిటీలేమో పలాయనం చిత్తగించినాయి, ఎవడు కమిటీలలో కూర్చోవట్లే, ఏ ఒక్కళ్ళు కూడా మీటింగ్ల కాడ కూర్చోవట్లే. ఫస్ట్ రోజు మాత్రం ఫోజులు ఇచ్చారు, ఏ మాకు ప్రోటోకాల్ ఉంది మనం కూర్చో. మేము అధికారులు అడిగితే మాకు తెలియదు సార్, మా మంత్రి గారు చెప్పారు, మా ఎమ్మెల్యే గారు చెప్పారు, మమ్మల్ని వాళ్ళని కూర్చోబెట్టమని. అరే ప్రోటోకాల్ అంటే చూపించండి అని మా స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళ నాయకులు అడిగితే ఎవ్వరు ఏ అధికారి కూడా నోరు మెదపలే. పోలీసులను పెట్టి గ్రామ సభలు నడిపించే పరిస్థితి.
కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ప్రజల నుంచి పెద్ద ఎత్తున వ్యతిరేకత అనేది మొదలైంది. ప్రజలు ఈసడించుకునే పరిస్థితికి వచ్చింది. పోలీసులను పెట్టి గ్రామ సభలు నడిపించే పరిస్థితికి వచ్చింది. కాంగ్రెస్ పార్టీని ఎట్టి పరిస్థితిలో బీఆర్ఎస్ పార్టీ వదిలిపెట్టదు. రాబోయే రోజుల్లో ఎవరైతే నిజమైన లబ్ధిదారులు ఉన్నారో వారందరి తరపున బీఆర్ఎస్ పార్టీ కొట్లాడుతుంది. ఎవరైతే అక్రమంగా లిస్టులో ప్రవేశించారో, ఎవరైతే అక్రమంగా ఈ యొక్క లబ్ధి పొందాలని ఈ లిస్టులలో రైతు భరోసా కానీ, లేకపోతే ఇందిరమ్మ ఇళ్లలో కానీ, లేకపోతే ఈ వ్యవసాయ కూలీలకు ఇచ్చే దాంట్లో కానివ్వండి, లేదా రేషన్ కార్డులో కానీ ఎవరికైతే అన్యాయం జరిగిందో వారి తరపున బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా నిలబడుతుంది. రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర కమిటీ ఇచ్చే ఏ పిలుపుకైనా జిల్లా పార్టీ సంసిద్ధంగా ఉంది. రాబోయే రోజుల్లో ఈ జిల్లాలో మంత్రుల్ని అడుగడుగునా ప్రతిఘటన తప్పదు అని మేము జిల్లా పార్టీ తరపున హెచ్చరిస్తున్నాం. Thank you.
Telangana సాయుధ పోరాటంలో అమరులైన యోధుల కథతో తెరకెక్కిన చిత్రం రజాకార్. అప్పటి రజాకార్ల దురాగతాలను అణచివేసి హైదరాబాద్ను ఇండియాలో విలీనం చేసేందుకు పటేల్ చేసిన ప్రయత్నాలను ఈ మూవీలో చూపించారు. గత ఏడాది మార్చి 15న థియేటర్లో విడుదలైన ఈ సినిమా పర్వాలేదనిపించింది. ఇక అదే సమయంలో ఈ సినిమా ఎన్నో వివాదాలు ఎదుర్కొంది. కొన్ని రాజకీయ పార్టీలు రజాకార్ సినిమాకు అనుకూలంగా మాట్లాడితే మరికొన్ని పొలిటికల్ పార్టీలు ఈ మూవీపై మండిపడ్డాయి. ఇలా ఎన్నో వివాదాలు ఎదుర్కొన్న రజాకార్ సినిమా ఇప్పుడు ఓటీటీలోకి వచ్చేసింది. థియేటర్లో విడుదలైన సుమారు 9 నెలల తర్వాత ఈ కాంట్రవర్సీ మూవీ ఓటీటీలోకి రావడం విశేషం. ప్రముఖ తెలుగు ఓటీటీ ప్లాట్ఫామ్ ఆహాలో ఈ సినిమా స్ట్రీమింగ్ అవుతోంది. ఇక ఈ నేపథ్యంలో రజాకార్ సినిమాపై కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి బండి సంజయ్ కుమార్ ప్రశంసల వర్షం కురిపించారు. అందరూ తప్పకుండా ఈ సినిమా చూడాలని కోరారు. రాజధాని అమరావతిలో నారా భువనేశ్వరి సందర్శన ఆసక్తిని కలిగిస్తోంది. వెలగపూడి రెవెన్యూ పరిధిలో తన నివాసానికి చంద్రబాబు గతంలో కొనుగోలు చేసిన 25,000 చదరపు గజాల స్థలాన్ని పరిశీలించేందుకు ఆమె నిన్న సాయంత్రం అమరావతిలో పర్యటించారు. త్వరలో అక్కడ నివాసాన్ని ఏర్పాటు చేసుకునేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయని గతంలో ముఖ్యమంత్రి అనేక సార్లు తెలిపారు. ఆ స్థలాన్ని తన కుటుంబ సభ్యులు కొనుగోలు చేశారని, ఆ నిర్మాణ బాధ్యతను కూడా భువనేశ్వరిని చూస్తున్నారని పలు సందర్భాల్లో సీఎం చంద్రబాబు ప్రస్తావించారు. ఇక ఈ నేపథ్యంలో సాదాసీదాగా ప్రత్యేక భద్రత లేకుండా వచ్చిన భువనేశ్వరి సర్వేయర్లతో కలిసి స్థలాన్ని క్షుణ్ణంగా పరిశీలించారు. నేడు సాయంత్రం 5:30 సమయంలో ఈ రోడ్డు సర్వేర్లు ఆ స్థలానికి సంబంధించిన ఫ్లాట్ మ్యాప్ సరిహద్దును వివరించగా భువనేశ్వరి ఆ స్థలాన్ని ఆసక్తిగా గమనించారు. ఫ్లాట్ చుట్టూ ఉన్న జెండాను చూపుతూ భవిష్యత్తులో చేపట్టాల్సిన పనుల గురించి చర్చించారు.
దాడిలో తీవ్రంగా గాయపడ్డాడు నటుడు సైఫ్ అలీఖాన్ కు మొత్తం 6 చోట్ల ఆపరేషన్ చేశారు ముంబైలోని లీలావతి ఆసుపత్రి వైద్యులు. అయితే ప్రస్తుతం ఆయన కోలుకుంటున్నారు. ఆసుపత్రి నుంచి సైఫ్ ఇంటికి వచ్చేశారు. డాక్టర్లు అతనికి రెస్ట్ అవసరమని చెప్పారు. తాజాగా ముంబై పోలీసులు సైఫ్ ఇంటికి వెళ్లారు. నటుడి దగ్గర వాంగ్మూలం తీసుకున్నారు. దాడి మొత్తం వివరాలను సైఫ్ పోలీసులకు వివరించారు. జనవరి 16 అర్ధరాత్రి తాను కరీనా కపూర్ గదిలో ఉన్నప్పుడు జేహ్ గదిలో నుంచి కేకలు వినిపించాయి. దాంతో తాను బయటకు వచ్చానని, ఆ తర్వాత రాత్రి 2:30 సమయంలో తనపై దాడి జరిగిందని సైఫ్ చెప్పారు. జేహ్ గదిలో ఉన్న దుండగుని పట్టుకోవటానికి ప్రయత్నించాను అని నా మీద అటాక్ చేశాడు. నా వీపు, మెడ, చేతులపై తీవ్రంగా పొడిచాడు. అయినా అతన్ని బంధించాలని బాగా ప్రయత్నించానంటూ చెప్పుకొచ్చాడు. దాడి జరిగిన తర్వాత 40 నిమిషాలకు ఆసుపత్రిలో చేరారు సైఫ్. మరోవైపు పోలీసులకు సమర్పించిన మెడికల్ రిపోర్టులో సైఫ్ ని అతని మేనేజర్, స్నేహితుడు కలిసి లీలావతి ఆసుపత్రిలో చేర్చినట్లు ఉంది. అడ్మిషన్ తర్వాత ఫార్మాలిటీ కోసం ఫార్మాలిటీలను పూర్తి చేసిన వ్యక్తి స్నేహితుడి విభాగంలో తన వివరాలను నమోదు చేశారు. ఇక దాడికి పాల్పడిన వ్యక్తి బంగ్లాదేశ్కు చెందిన 30 ఏళ్ల మహ్మద్ షరీఫుల్ ఇస్లాం షేర్జుగా గుర్తించారు. అయితే మహ్మద్ షరీఫుల్ 7 నెలల క్రితమే మేఘాలయలోని డౌకి నది దాటి భారత్లోకి అక్రమంగా ప్రవేశించినట్టు గుర్తించారు. అతడు భారత్లో విజయ్ దాస్ గా పేరు మార్చుకున్నట్లు తెలిపారు. ఢిల్లీ మాజీ సీఎం ఆప్ నేత మనీష్ సిసోడియా సంచలన కామెంట్స్ చేశారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో జంగ్పుర అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న ఆయన బీజేపీపై కీలక ఆరోపణలు చేశారు. ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో తాను తీహార్ జైల్లో ఉన్న సమయంలో బీజేపీలో చేరాలని, అలా అంగీకరిస్తే ఆప్ ఎమ్మెల్యేలు విడగొట్టి తనకు ముఖ్యమంత్రి పదవి ఇస్తారని ఆఫర్ చేసిందని సిసోడియా ఆరోపించారు. ఆ ఆఫర్ను తిరస్కరిస్తే జీవితకాలం జైల్లోనే ఉండాల్సి వస్తుందని బీజేపీ తనను హెచ్చరించిందంటూ సంచలన ఆరోపణ చేశారు. ప్రతిపక్ష పార్టీలను విచ్ఛిన్నం చేయడమే బీజేపీ లక్ష్యమని విమర్శలు గుప్పించారు సిసోడియా. ఆప్తో రాజకీయ పోటీని ఆ పార్టీ వ్యక్తిగత పోటీగా మార్చిందని ఆరోపణలు గుప్పించారు. తమ ఎజెండాతో పొత్తు పెట్టుకోవడానికి నిరాకరించిన ప్రతిపక్ష నేతలను బీజేపీ క్రమ పద్ధతిలో టార్గెట్ చేస్తోందని, ప్రతిపక్ష పార్టీలను విచ్ఛిన్నం చేసేందుకు బీజేపీ ఫ్యాక్టరీ పెట్టిందని, అంగీకరించిన నేతకు జైలుకు పంపిస్తారని ఆరోపించారు. ఢిల్లీ మద్యం పాలసీ కేసులో సిసోడియాను 2023లో అరెస్ట్ అయ్యారు. కాగా గత ఏడాది ఆగస్టులో సుప్రీంకోర్టు సిసోడియాకి బెయిల్ మంజూరు చేసింది. దాదాపు 17 నెలల పాటు సిసోడియా తీహార్ జైల్లో గడిపారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ రెండోసారి అధికార పగ్గాలు చేపట్టిన 3 రోజుల వ్యవధిలోని ఆ దేశ అధికార యంత్రాంగం అక్రమ వలసదారులపై యాక్షన్ మొదలుపెట్టింది. డొనాల్డ్ ట్రంప్ ఆదేశాల మేరకు అమెరికా వ్యాప్తంగా 538 మంది అక్రమ వలసదారులను ఆ దేశ పోలీసులు అరెస్ట్ చేశారు. వీరిలో అత్యధికులు ఉగ్రవాద అనుమానితులు, డ్రగ్స్ రవాణా, మైనర్లపై లైంగిక వేధింపుల కేసులో నిందితులైన అక్రమ వలసదారులు ఉన్నారు. అలాగే వందలాది మంది అక్రమ వలసదారులను దేశం నుంచి బహిష్కరించారు. సైనిక విమానాలు వారిని దేశం నుంచి బయటకు పంపించేశారు. అక్రమ వలసదారులపై ఉక్కుపాదం మోపుతున్న ఈ భారీ ఆపరేషన్ కు సంబంధించిన వివరాలు White House press secretary Karoline Leavitt వెల్లడించారు. ఈ చర్యల ద్వారా ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీని ట్రంప్ నెరవేరుస్తున్నట్లు తెలిపారు.
ఏపీలో నకిలీ సిగరెట్ల కట్టలు కలకలం రేపుతున్నాయి. అంతేకాదు, ఈ ఫేక్ సిగరెట్లలో వాడేందుకు ఉపయోగిస్తున్న 2 టన్నుల గంజాయి, 10 టన్నుల చైనీస్ గార్లు సైతం పట్టుబట్టం సంచలనం రేపుతోంది. వీటిని కిరాణా షాపులు, పాన్ డబ్బాలో స్పెషల్ రేట్లకు అమ్ముతున్నట్టు గుర్తించారు అధికారులు. ఇక దాడులు చేయడంతో భయంకరమైన గుట్టు రట్టయింది. ఈ మేరకు వివరాలకు వెళ్తే గుంటూరులోని జిందాల్ వేస్ట్ ఎనర్జీ మేనేజ్మెంట్ కంపెనీలో భారీగా నకిలీ సిగరెట్లు, గంజాయి, 10 టన్నుల చైనీస్ గార్లిక్ ను ధ్వంసం చేసినట్టు కస్టమ్స్ అధికారి నరసింహారెడ్డి తెలిపారు. సెంట్రల్ జీఎస్టీ కస్టమ్స్ అధికారులు చేపట్టిన ఆపరేషన్లో 9 కోట్ల విలువైన నకిలీ సిగరెట్లను ధ్వంసం చేసినట్టు చెప్పారు. అలాగే ఇందులో వాడేందుకు వినియోగిస్తున్న 3 కోట్ల విలువైన 2 టన్నుల గంజాయిని కూడా గుర్తించి కాల్చేసినట్టు తెలిపారు. కర్నూలు జిల్లాలో ఆలూరు తాలూకాలో జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తెర్నెకల్ ఎంకప్ప ఈరోజు ఆలూరు తాలూకాలో చెరువును పరిశీలించారు. ఆలూరు తాలూకా చెరువును చూసి గత వైసీపీ ప్రభుత్వంలో ఆలూరు తాలూకాలో చెరువులని ఇలా కబ్జా చేస్తే ప్రశ్నించే వాళ్ళు ఎవరూ లేరు అని అనుకున్నారా అని జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తెర్నెకల్ ఎంకప్ప ప్రశ్నించడానికి, అక్రమాలను ఎదిరించడానికి జనసేన పార్టీ తరపున ఆలూరు కాన్స్టిట్యున్సీలో నేను ముందుంటానని మీడియా సమావేశంలో మాట్లాడారు.
ఏం జరుగుతుందంటే గత వైఎస్ఆర్పి టైంలో 1 year back ఇదే టైంలో ఇక్కడ కొంతమంది రియల్ ఎస్టేట్ చేయాలని చెప్పేసి ప్లాట్లు వేసుకుంటే మనమే ఆపినాం జనసేన పార్టీ తరఫున. నేను ఆ టైంలో వచ్చేసి ఇదే మనకు ప్రజలతో పెద్దలతో మాట్లాడి మన మీడియా మిత్రులతో మాట్లాడి ఇక్కడ ఆపినాం. కానీ ఇప్పుడు గత ఒక 2-3 వారాలుగా ఇక్కడ కూడా కొంతమంది ఆల్రెడీ ఈ ప్రభుత్వం మనకి ఎన్డీఏ వచ్చిన తర్వాత, ఎందుకంటే నేను జనసేన మిత్రపక్షం అయినా కూడా ఎన్డీఏలో ఉన్నా కూడా కొంతమంది ఇక్కడ రియల్ ఎస్టేట్ చేయాలని మళ్ళీ వచ్చారని చెప్పారు. మేము ఎన్డీఏ అయినా ఆక్రమణలకు ఎవరు చేసుకున్నా దానికి ఆపోజిట్. జనసేన పార్టీ పరంగా మండల అభివృద్ధికి, గ్రామాల అభివృద్ధికి ఎప్పుడు ముందుండి నడిపించుకోవాలనేది మాకు లక్ష్యం కూడా. అందుకనే ఆ రోజు మీరు పత్రికలు నాకు ఎంతమంది మీడియా మిత్రులు కానీ కొంతమంది వైఎస్ఆర్పీ నాయకులే నాకు ఫోన్లు చేశారు, ఏమని ఆ టైంలో మమ్మల్ని ఆపినారు, ఈ టైంలో మీరు ఎందుకు ఆపడం లేదని చెప్పేసి. నేను ఇప్పుడు ఇదే చెప్తున్నాను. చేసిన వెంటనే నేను ఆర్డీఓ గారితో మాట్లాడాను. మాట్లాడిన వెంటనే ఆర్డీఓ గారు మీరు వెళ్ళి ఇక్కడ చూడండి అంటే వాళ్ళు వెంటనే అది వెళ్ళి వచ్చి చూసి తొలగించారు. ఈ రోజు ఈవెన్ ఆర్డీఓ గారు కూడా మార్నింగే చెప్పినాను, ఆయన కూడా వచ్చి చూసిపోయినారు. నేను కూడా ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్లో వెళ్ళి ఆయన ఆర్డీఓ గారిని కలిసి, ఎంఆర్ఓని కలిసి ఇప్పుడే వచ్చినాను కూడా. అందుకే చూపించాను. ఇక్కడ ఉన్న తోటలో అంతా కూడా కొంతమంది ప్లాట్లు వేసుకుంటే ఇప్పుడే పీకేసినారంట, తీసేసినారంట. సో నేను కోరుకునేది ఒకటే, వీళ్ళ వెనక ఎవరున్నా ఏ నాయకులు ఉన్నా కూడా ఉపేక్షించేది లేదు. మనము నియోజకవర్గ అభివృద్ధి దృష్టిలో పెట్టుకొని ఎన్డీఏ అంటే ఒక మంచి పరిపాలన అభివృద్ధికి చిహ్నమైన విధంగా మనము పాలించాలే తప్ప కానీ ఇలాంటి చిల్లర పనులు మానుకొని, ఇలాంటి చిల్లర రాజకీయాలు మానుకొని, ఇలా మరి పైసా వసూలు రాజకీయాలు మానుకొని మనము ఎన్డీఏకి మంచి పేరు తీసుకురావాలని నేను కోరుకుంటాను. అదే నేను ప్రజలను కూడా కోరుకుంటూ వెళ్తాయి. ఇప్పుడు చాలా మంది కూడా ఇక్కడ ఏం చేయాలంటే ఒకసారి ఊరు అభివృద్ధిగా కొన్ని చోట్ల మనము హాస్పిటల్ కట్టుకోలేకపోతున్నాము, సమ్మర్ స్టోరేజ్ కట్టుకోలేకపోతున్నాం, మనకు తాగునీరు 15 రోజులకి 20 రోజులకి వస్తుంది. కానీ ఈ రోజు మీరు ఆక్రమించుకుంటూ పోతా ఉంటే లాస్ట్కి మనకు భూమి ఉండదు. ఈ మనం ఏది కట్టుకోవాలో ఏది చేసుకోవాలన్నా కూడా ప్రభుత్వ భూమి దొరకదు లాస్ట్కి. రోజు నేను ఉదాహరణగా చెప్తాను, ఈవెన్ మా తెర్నకల్లో కూడా ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్ కడతామంటే శ్మశాన పక్కన ఎక్కడో ఇచ్చారు. ఎందుకంటే అక్కడ చూస్తే జగనన్న కాలనీ పేర్లతో అమ్ముకున్నారు. అక్కడే కాదు, దేవనకొండలో ప్రతి చోట జగనన్న కాలనీ పేరులో వైఎస్ఆర్పీ వాళ్ళు ఇష్టానుసారంగా అమ్ముకున్నారు ఆ టైంలో. ఎందుకు కనీసం ఇప్పుడు మనం ఏదన్నా ఒక కాలేజ్ వచ్చినా, హై స్కూల్ వచ్చినా కూడా, లేదు మనకి ఏదైనా హాస్పిటాలిటీ వచ్చినా కూడా, ఈ ఏదైనా పార్కులు కట్టించాలన్నా కూడా అభివృద్ధి పరంగా అసలు ప్లేస్ అనేది లేకుండా వెళ్ళిపోతుంది ఈరోజు. సో మనం కూడా నేను కోరుకునేది ఒకటే, ఎన్డీఏ పరంగా జనసేన పార్టీ తరఫున మీ తెర్నకల్ వెంకప్పగా చెప్తున్నాను, ఇంత ముందులాగా నేను ఎటువంటి పరిస్థితుల్లో తప్పులు జరుగుతూ ఉంటే ఆర్డీఓలతో పాటు, ఎంఆర్ఓలతో పాటు, కలెక్టర్తో పాటు, ఈవెన్ ఈరోజు 4 గంటల కలెక్టర్ గారు కూడా కలుస్తున్నాను నేను, కలెక్టర్తో పాటు ఎస్పీ గారితో కూడా వాళ్ళందరితో మాట్లాడతాను. మరి ఇక్కడ జేసీబీ పెట్టి ఇసుక తోలుతున్నారంట, మళ్ళీ ఇక్కడ ఉన్న సిఏఎస్ఐ ఏం చేస్తున్నారు నేను కూడా వాళ్ళతో మాట్లాడతాను. ఎందుకంటే లాస్ట్ టైం ఎస్పీతో మాట్లాడినప్పుడు కూడా, ఎస్పీ గారితో మాట్లాడుతున్నప్పుడు కూడా ఇక్కడ మనము పంచాయతీ తీర్మానము, పంచాయతీల కోసము వాగు వంకలున్నా కూడా వాళ్ళు ఉచితంగా తీసుకొని వెళ్ళొచ్చు అని చెప్పారు. కానీ రియల్ ఎస్టేట్ చేయాలనుకున్నప్పుడు, లేకపోతే మన బిజినెస్ చేసుకోవాలనుకున్నప్పుడు రాత్రి రాత్రి జేసీబీలు పెట్టి తోలుతున్నారు. మరి వీళ్ళు వెనక ఎవరున్నారు? ఇదన్నీ మీరు చూసుకోవాలి వ్యవస్థ పరంగా. కంపల్సరీ అధికార పక్షంలో ఉన్నా కూడా మిత్రపక్షంగా మేము అభివృద్ధికి సహకరిస్తాం, కానీ ఇలాంటి అక్రమాలకు మేము ఎప్పుడు సహకరించము, ఉపేక్షించేది లేదు. కాబట్టి మీడియా మిత్రులు కూడా ఏ సమస్యలను కూడా మాకు తెలియజేయండి. నేను ముందుండి ప్రతి సమస్య నేను దగ్గరుండి చొరవ తీసుకొని స్పందిస్తాను, అధికారులతో మాట్లాడతాను. అవసరమైతే మా డిప్యూటీ సీఎం కళ్యాణ్ గారి దగ్గరికి తీసుకెళ్తాము. అవసరమైతే ఈవెన్ మన సీఎం చంద్రబాబు బాబు గారి దగ్గరికి, ఈవెన్ మన ఎడ్యుకేషనల్ మినిస్టర్ మన లోకేష్ బాబు గారి దగ్గర కూడా వాళ్ళకు కూడా నేను వాళ్ళకు సోషల్ మీడియా ద్వారా లేకపోతే మనకున్న వాళ్ళ యొక్క పిఎస్ఎల్ ద్వారా నేను వాళ్ళకు నోటిఫై చేయగలుగుతాను తప్పకుండా. ఎందుకంటే అభివృద్ధి అనే విధంగా వెళ్ళాలి, కానీ ఆలూరు నియోజకవర్గం కుక్కలు చింపిన ఇస్తరాకులాగా ఇష్టానుసారంగా పరిపాలన చూస్తూ ఊరుకునేది లేదు. కాబట్టి కలిసికట్టుగా ఆలూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవాలని కోరుతూ సెలవు తీసుకున్నాను.
బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి.
మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి దమ్ము ధైర్యం ఉందా? ఎమ్మెల్సీ తాతా మధు సవాల్. అక్రమ వలసదారులపై ట్రంప్ ఉక్కుపాదం, 500 మందికి పైగా అరెస్ట్. సెక్యూరిటీ లేకుండా అమరావతిలో నారా భువనేశ్వరి పర్యటన. రజాకార్ సినిమాను తప్పక చూడాలన్న బండి సంజయ్.
ఈ సిగరెట్ తాగారు మీకు చావు డబ్బే. ఏపీలో నకిలీ సిగరెట్ల కలకలం. దాడిపై సైఫ్ వాంగ్మూలాన్ని నమోదు చేసిన పోలీసులు. బీజేపీ నుంచి నాకు సీఎం ఆఫర్, మనీష్ సిసోడియా సంచలన కామెంట్స్.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya TV.